అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో వాలంటీర్లకు గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి వాలంటీర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వాలంటీర్లకి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది వివరాలు పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో నూతన ప్రభుత్వం ఏర్పడిన విషయం తెలిసిందే. వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన వాలంటీర్ల వ్యవస్థపై ప్రజెంట్ ఏర్పాటైన టీడీపీ కూటమి ప్రభుత్వం చర్చలు జరుపుతున్నాయి. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేసింది టీడీపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక జూలై ఒకటో తేదీన వాలంటీర్లు లేకపోయినా పెన్షన్ల పంపిణీ చేయడం జరిగింది. దీంతో వాలంటీర్లని కొనసాగిస్తారా లేదా అన్న సందిగ్ధత రాష్ట్రంలో నెలకొంది. ఈ నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్యే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వాలంటీర్లపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లకి ప్రభుత్వం రెండు నెలలుగా జీతాలు ఇస్తూనే ఉంది. వారి వల్లే పెన్షన్లు అందించగలిగామని వైసీపీ చేసిన వాదన తప్పని మా ప్రభుత్వం నిరూపించిందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లను అడ్డుపెట్టుకొని ప్రజాధనాన్ని వృధా చేసిందని చెప్పారు. ఒకటి రెండు రోజుల్లో పంచే పెన్షన్లను వైసీపీ ప్రభుత్వం నాలుగైదు రోజులు పంచిందని విమర్శించారు. ఇక వాలంటీర్లు అధైర్యపడవద్దని సూచించారు. ఈ క్రమంలో వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పారు. ఈ వాలంటీర్ వ్యవస్థతో ప్రజలకు ఎలా మేలు కలిగించాలనే దానిపై మేము ఆలోచిస్తున్నామని మంత్రి చెప్పారు.